జ్యోతిష్య శాస్త్ర ప్రకారం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం కుంభరాశి వారికి ఎలా ఉండబోతుందో, అలాగే వారి ఆదాయం, వ్యయం, రాజపూజ్యం, అవమానం ఎలా ఉన్నాయో ఈ వీడియోలోకి తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మర్చిపోకండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. శ్రీ క్రోధినామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో కుంభరాశి వారికి వారి ఆదాయం పద్నాలుగు, వ్యయం పద్నాలుగు, రాజభోజ్యం ఆరు, అవమానం ఒకటి ఇలా ఉన్నప్పటికీ ఈ సంవత్సరం గ్రహాల యొక్క గోచారం పరిశీలన చేస్తే కుంభరాశి వారికి సంబంధించిన వృత్తి, ఉద్యోగ మరియు వ్యాపార రంగాల వారికి గొప్ప గుర్తింపు, మంచి రాణింపు పడతారు. విద్యార్థులకు ఈ మాసం అనుకూలంగా ఉంటుంది. వీరు పోటీ పరీక్షల్లో గొప్ప విజయాలను సాధిస్తారు. ఉద్యోగం లేని వారికి ఉద్యోగం వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. ఉద్యోగ పరంగా కష్టానికి తగ్గ ప్రతిఫలం లభిస్తుంది. వ్యాపారస్తులకి వ్యాపార పరంగా చాలా బాగుంటుంది. అలాగే ధనప్రాప్తి కూడా కలుగుతుంది. ముఖ్యంగా వివాహం కాని వారికి వివాహం జరిగే ఛాన్స్ ఉంది. భార్యాభర్తల మధ్య అనుబంధం బాగుంటుంది. దాంపత్య జీవితంలో విభేదాలు తొలగిపోతాయి. కుటుంబ గొడవలు తొలగిపోతాయి. కుటుంబం మధ్య సంతోషాలు నెలకొంటారు. శత్రుజయం ఉంటుంది. ఈ సమయంలో కుంభరాశి వారికి విదేశీ ప్రయాణం చక్కగా ఉంటాయి. అలాగే విదేశీ విద్యను, ఉద్యోగాలను సానుకూలంగా ఉంటాయి. కోర్టు వ్యవహారాలు విజయం సాధిస్తారు. అలాగే అనేక మార్గాల ద్వారా డబ్బును సంపాదించగలుగుతారు. నూతన వస్త్రదానం, వస్తువు, అలాగే వాహనదానం ఉంటుంది. ప్రయాణాలకు ద్వారా చక్కని ప్రయత్నం ఉంటుంది. పాత మిత్రులు కలుస్తారు. పాత సమస్యలు పరిష్కరింపబడతాయి. ఉన్న ఉన్నత వ్యక్తులను కలుసుకొని కొత్త విషయాలను నేర్చుకుంటారు. మొత్తం మీద ఈ రాశి వారికి మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉంటుంది. అలాగే ఈ సమయంలో కుంభరాశి వారికి కేతు బలం చాలా తక్కువగా ఉంది కాబట్టి ఆకస్మిక సమస్యలు ఎదురయ్యే ఛాన్స్ ఉన్నాయి. అందుకే ఈ రాశివారు ఓం గం గణపతియే నమః అని ఈ మంత్రాన్ని ప్రతిరోజు పలుకుతూ ఉంటే మంచిదని జ్యోతిష్య పండితులు తెలియజేస్తున్నారు.